Hi అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్గా అంటే లంచ్ బాక్స్లో కానీ, అంటే ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు కానీ, అంటే ఈజీగా ఈజీగా కర్రీ చేసుకోవాలంటే ఇలా ఈజీగా గుడ్డు పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ వేలో ఇలా ఒకసారి eggfry చేసుకున్నారంటే కాస్త అన్నం ఎక్కువే కానీ తక్కువ తినరు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గంజి పెట్టుకొని దాంట్లో కాస్తంత ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి ముక్కలు అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని అవి ఒక 50% కుక్ అయిన తర్వాత దీంట్లోనే కాస్తంత పసుపు అలాగే కాస్తంత కారం వేసుకొని ఒకసారి కలుపుకోండి. కాస్తంత అల్లం పేస్ట్ లేదా అల్లం పౌడర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. దీంట్లోనే కాస్తంత ఎగ్ మసాలా అవి కూడా వేసుకొని కలిపి ఒక 5 నిమిషాల తర్వాత ఎగ్స్ కొట్టి ఇందులో వేసుకొని తర్వాత కాస్తంత గరం మసాలా పైన చల్లుకొని ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలిపి ఒక 5 నిమిషాల తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని ఉంటే కాస్తంత కొత్తిమీర కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత పిల్లలకు లంచ్ బాక్స్లో కానీ లేదా వేడి వేడి రైస్లో కానీ చాలా బాగుంటుంది. నా ప్రాసెస్ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.